Hello friends, welcome to our channel. ఈరోజు ఒక కొత్త కంటెంట్తో మన ముందుకు వచ్చాను. అదేంటంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థను పీలుస్తున్న ఒక విషపూరితమైన వ్యవస్థ పేరే బ్లాక్ మనీ. ఈరోజు మనం బ్లాక్ మనీ గురించి తెలుసుకుందాం. బ్లాక్ మనీ అంటే ఏంటి, ఇది ఎలా ఏర్పడుతుంది, ఎందుకు ఇది మనందరికీ ముప్పు, దీన్ని తూడ్చిపెట్టడం సాధ్యమా అనే విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. బ్లాక్ మనీ అంటే ప్రభుత్వానికి తెలియకుండా దాచిన డబ్బు. ఇది రెగ్యులర్ అకౌంట్లో ఉండదు, పన్ను చెల్లించరు, ప్రభుత్వానికి ఎటువంటి లాభం ఉండదు. ఉదాహరణకు లంచం తీసుకున్న డబ్బు, రియల్ ఎస్టేట్లో off the record deals, cash business లావాదేవీలు, సినిమాల్లో వైట్లో కొంత బ్లాక్లో కొంత. ఈ బ్లాక్ మనీ ఎలా ఏర్పడుతుందంటే, మొదటిగా ఇన్కమ్ ట్యాక్స్ ఎగవేత. పెద్ద పారిశ్రామికవేత్తలు రాబడి డబ్బును తక్కువ చూపించి ట్యాక్స్ని ఎగవేస్తారు. రెండవది రియల్ ఎస్టేట్ అండ్ గోల్డ్. ఇంటి కొనుగోళ్లలో బిల్లు రాకుండా డబ్బు ఇచ్చి తీసుకుంటారు. మూడవది రెగ్యులర్ చిన్న వ్యాపారాలు. చిన్న వ్యాపార సంస్థలు డబ్బు తీసుకొని వాటికి రసీదులను ఇవ్వరు. ఇది కూడా ఒక విధంగా బ్లాక్ మనీ పెరగడానికి ఉపయోగపడుతుంది. నాలుగవది పరిశ్రమలు లంచాలు, పొలిటికల్ ఫండింగ్, టెండర్ల కోసం బ్యాగులు మార్చుకోవడం. భారతదేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం ఎలా చూపుతుంది అంటే, ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది, అభివృద్ధి ప్రాజెక్టులు నిలిచిపోతాయి, సామాన్య ప్రజల ఆరోగ్యం, విద్య కోసం వచ్చే నిధులు కట్ అవుతాయి, రుణభారం పెరుగుతుంది. నకిలీ నోట్ల సర్క్యులేషన్ వల్ల మార్కెట్లో స్థిరత్వం కోల్పోతుంది, రూపాయి విలువ పడిపోతుంది. జీడిపిలో దాదాపు 20% వరకు ఈ బ్లాక్ మనీ ఉందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. బ్లాక్ మనీలో ఒక సామాన్య ప్రజల యొక్క పాత్ర ఉందా? ఉంది. బ్లాక్ మనీ అంటే చిన్న వ్యాపారాలకి సంబంధం లేదు అనుకుంటాం, కానీ నిత్యం మనం చేస్తున్న పనులు దీన్ని పెంచుతున్నాయి. రసీదు అడగకపోవటం, క్యాష్ చెల్లించడం, పాన్ కార్డ్ అడగకపోవడం, రెంట్ ఇన్కమ్ చూపించకపోవడం, ఇవన్నీ మనం చేస్తున్నటువంటి తప్పు పనులే. ప్రజల నిర్లక్ష్యం అనేది దేశానికి పెద్ద నష్టం. దీనిని మనం గుర్తించాలి. అంటే ఇన్ని జరుగుతున్నాయి, ప్రభుత్వం వీటిపై చర్యలు తీసుకోవట్లేదా అంటే తీసుకుంటుంది. 2016లో నోట్ల రద్దు, లక్షల కోట్ల బ్లాక్ మనీ బయటపడింది. ఇన్కమ్ డిక్లరేషన్ స్కీమ్, స్వచ్ఛందంగా అక్రమంగా సంపాదించిన సంపదను ప్రకటించుకునే అవకాశం, బినామీ లావాదేవీలపై కఠిన చర్యలు, డిజిటల్ పేమెంట్స్పై ప్రోత్సాహం, యూపీఐ, భీమ్ వంటివి. వీటితో పాటు పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా అంటే పరిష్కార మార్గాలు కూడా మనం కొన్ని తెలుసుకుందాం. అటువంటి పరిష్కార మార్గాలతో మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ జాగ్రత్తలు పాటించాలి తప్పనిసరిగా. డిజిటల్ పేమెంట్స్ చేయడం, పన్నులు చెల్లించడం, రసీదు తప్పనిసరిగా తీసుకోవడం, అవినీతి ఎక్కడైనా కనిపిస్తే ఎమ్మట్లే ఇన్ఫామ్ చేయడం, చిన్న పెద్ద తప్పులు కవర్ చేయకుండా మాట్లాడండి. నిజమైన దేశభక్తి అంటే మన బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించడం, మన బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించడమే.
కరెక్టే కదా నేను చెప్పింది? మనం చేసే చిన్న చిన్న తప్పులు ఎంత పెద్ద అనర్థానికి, దేశ ఆర్థిక వ్యవస్థ నష్టానికి దారితీస్తుందని ఇప్పుడైనా అర్థమైందా? తెలియని వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది ఓ ఛాలెంజ్, కానీ మనమంతా కలిస్తే మన వ్యవస్థను శుద్ధి చేయగలమన్న నమ్మకం ఉంది. మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.